జై శ్రీరామ్, వందే మాతరం. నా పేరు సూరజ్ కుమార్ ముదిరాజ్ హిందూ. నేను ఒక bjp సామాన్య కార్యకర్తను, bjp కి ఆర్టీఐ యాక్టివిస్ట్, విజిల్ బ్లోయర్ని. అయితే భారతదేశంకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, కానీ తెలంగాణకు మాత్రం రాలేదు. ఎందుకంటే అప్పుడు నిజాం రాజు ఏం చేసిండంటే మేము పాకిస్తాన్లో కలుస్తామని నిర్ణయం తీసుకున్నారు అన్నట్టు. ఈ విషయం తెలిసిన మన తెలంగాణ ప్రజలు అతని నిరంకుశ పాలనను, అత్యాచార మహిళల మీద అత్యాచారాలను, ఆకృత్యాలను సహించలేక వాళ్ళు పాకిస్తాన్లో కలుపుకోవడం ఒప్పుకో ఇష్టం లేకుండా వాళ్ళు ఏం చేశారంటే రైతులు వీళ్ళందరూ కలిసి నిజాం విరుద్ధంగా తిరుగుబాటు చేశారు. అయితే ఈ విషయం తెలిసిన సర్దార్ పటేల్ గారు మూడు చోట్ల నుండి, బాంబే నుండి, నాగ్పూర్ నుండి, విజయవాడ నుండి సైన్యాన్ని పంపించారు. ఇండియన్ సైన్యం పంపించి నాలుగు మొక్క నాలుగు దిక్కుల నుండి నిజాం సైన్యాన్ని చుట్టుముట్టేస్తే నిజాము భారత సైన్యానికి లొంగిపోయాడు. కాబట్టి సర్దార్ పటేల్ గారి వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో కలిసింది. లేకుంటే తెలంగాణ ప్రజలు ఇప్పటికీ బానిసగా బతుకులు బతికే వాళ్ళు, ఆ నిజాం రజాకర్ల పాలనలో ఉండేవాళ్ళు. అప్పట్లో చా పాకిస్తాన్ నుండి ప్రైవేట్ ఆర్మీని కాసిం రజ్వీ రూపంలో వచ్చేసి వాళ్ళు చాలామంది మహిళలను రేపులు చేశారు, ఎంతోమందిని ఊచకోత కోశారు, ఆస్తులను దోచుకున్నారు, ధ్వంసం చేశారు. ఈ విధంగా చాలా అరాచకాలు సృష్టించారు అన్నట్టు. కాబట్టి సర్దార్ పటేల్ మూలంగానే తెలంగాణకు నేడు స్వాతంత్రం సిద్ధించింది. కాబట్టి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం, గత తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ తెలంగాణ విమోచన దినాన్ని వాళ్ళు జరపడం జరపడం లేదన్నట్టు. ఎందుకు? తెలంగాణ మనకు ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తే వచ్చింది కదా. మరి అప్పుడు కమ్యూనిస్టులు మేము కూడా పోరాడినామంటున్నారు, మరి వాళ్ళు ఎందుకు డిమాండ్ చేస్తలేరు? టీ బీఆర్ఎస్ అప్పుడు బీఆర్ఎస్ని ఎందుకు డిమాండ్ చేయలే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు డిమాండ్? మేము పోరాడినాము, విమోచన దినాన్ని జరపండి, మీరు కూడా పాల్గొన్నారు, మేము కాదంటలే, కానీ మీరు ఎందుకు పోరాడతలేరు? వాళ్ళకి ఎందుకు అమ్ముడు పోయినరు?